నమస్తే, నేను మీ నరసింహ శాస్త్రి. సొంత కార్లు ఓనర్స్కి ఒక శుభవార్త. మీరు మీ కార్లలో ఆఫీస్ పని మీదైనా, లేదా షాపింగ్ అయినా, సినిమా థియేటర్లకైనా, లేదా వేరే ఏదైనా అర్జెంట్ పని మీదైనా బయటికి వెళ్తున్నారా? మీకు ఇది శుభవార్తే. ఈ రోజుల్లో సొంత కారులో కానీ లేదా ఏదైనా ఫోర్ వీలర్స్లో బయటికి వెళ్ళేటప్పుడు మనకి మొట్టమొదటి సమస్య ట్రాఫిక్. ఏదోలాగా ఆ ట్రాఫిక్ని ఈదుకుంటూ గమ్యస్థానాన్ని చేరిన తర్వాత నెక్స్ట్ సమస్య పార్కింగ్. ఈ పార్కింగ్ అనేది చాలా ఇబ్బందికరమైన సమస్య. ఎక్కడ పడితే అక్కడ కారుని పార్క్ చేయడానికి సిటీలో కుదరదు. అలా పార్క్ చేసినట్లయితే ట్రాఫిక్ పోలీసుల సమస్య లేదా మరే రకమైన ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంది. సో కారుని ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతిలో పార్క్ చేయవలసి వస్తుంది. ఇప్పుడు ఈ సమస్యనే పరిష్కరించడానికి హైదరాబాద్ మెట్రో రైల్ డెవలప్మెంట్ అథారిటీ ఒక కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొస్తుంది. అబిడ్స్ ప్రాంతంలోని నాంపల్లిలో 15 అంతస్తుల మల్టీ స్టోర్ బిల్డింగ్ కట్టారు. దాంట్లో ఆటోమేటెడ్ పజిల్ సిస్టంలో ఒక కార్ పార్కింగ్ విధానం అమల్లోకి రాబోతుంది. అంటే ఇక్కడ కార్ పార్కింగ్ ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా జర్మనీ సాంకేతికతోటి పనిచేయబోతోంది. ఇక్కడ జస్ట్ మనం కారుని తీసుకెళ్ళి అక్కడ పార్కింగ్ స్లాట్లో జస్ట్ పార్క్ చేసి, కార్డు స్వైప్ చేసి, ఇంజిన్ ఆఫ్ చేసి, బ్రేక్లో ఉంచి కార్ని అక్కడ ప్లాట్ఫామ్ మీద ఉంచినట్లయితే వెంటనే ఈ ఆటోమేటెడ్ మిషన్స్ మీ కార్ని మీరు ఏ పొజిషన్లో పార్క్ చేసినా కానీ 360 డిగ్రీస్లో ఆ కార్ని అడ్జస్ట్ చేసేసి లోపలికే పికప్ చేసేస్తాయి. అంటే ఆటోమేటెడ్గా హ్యూమన్ ఇంటర్వెన్షన్ లేకుండా ఈ కారు పార్క్ అయిపోతుంది. ఒకవేళ సీనియర్ సిటిజన్స్ అయినా లేదైనా ఏదైనా హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఆటోమేటెడ్ సిస్టమ్ ద్వారా ఈజీగా కారు పార్క్ చేసుకోవచ్చు. తర్వాత మన పని అయిపోయిన తర్వాత తిరిగి కార్ని పికప్ చేయడానికి మళ్ళీ కార్డు స్వైప్ చేసి మనం జస్ట్ ఆటోమేటెడ్ మిషన్ని అలర్ట్ చేసినట్లయితే మీరున్న పొజిషన్కి, అంటే మీరు ఈ 10 ఫ్లోర్స్లో ఎక్కడ పార్క్ చేసినా మీరున్న పొజిషన్కి మీ కారు హ్యాండ్ ఓవర్ అయిపోతుంది, అంటే డెలివరీ అయిపోతుంది. దీంట్లో ఎటువంటి మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉండదు. ఇదంతా కూడా ఆటోమేటెడ్గా జరిగిపోతుంది. సో ఈ విధానం ఈ HMR Hyderabad metro rail development authority మరొక ప్రైవేట్ సంస్థ కలిసి పీపీపీ విధానం ద్వారా అమలు చేస్తున్నారు. మొత్తం 15 ఫ్లోర్స్లో 10 ఫ్లోర్స్లో ఈ ఆటోమేటెడ్ పార్కింగ్ సిస్టమ్ ఉంటుంది. మిగతా 5 ఫ్లోర్లో Cinema theatres, entertainment, amusement parks ఇలాంటివి ఉంటాయి. సో మనం కార్ పార్కింగ్ అనేది చాలా ఈజీ అయిపోతుంది. జస్ట్ తీసుకెళ్ళడం, కార్డ్ స్వైప్ చేసి ఫీజు పే చేసి అక్కడ ప్లాట్ఫామ్ మీద ఉంచడం, ఆటోమేటిక్గా ఆ మిషన్ మీ కార్ని పికప్ చేసి అవైలబుల్ స్లాట్స్లో మీ కార్ని పార్క్ చేసేస్తుంది. దీంట్లో మీ ఇంటర్వెన్షన్ కానీ అక్కడ మాన్యువల్ ఇంటర్వెన్షన్ కానీ ఏది ఉండదు, అన్నీ కూడా ఆటోమేటెడ్గా అయిపోతుంది. ఇది మొట్టమొదటిగా భారతదేశంలో హైదరాబాద్లో రాబోతుంది. ఇది కూడా పీపీపీ విధానంలో రాబోతుంది. దీని గురించి ఎన్విఎస్ రెడ్డి హెచ్ఎంఆర్ డైరెక్టర్ మాట్లాడుతూ, ఇలాంటి automated parks next hitech city ప్రాంతంలోను, గచ్చిబౌలి ప్రాంతంలోనూ వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఇలా ఎక్కువ ట్రాఫిక్ ప్రోన్ ఉన్న ఏరియాల్లో ఇలా ఆటోమేటెడ్ పార్కింగ్ విధానం అమల్లోకి వస్తే మన హైదరాబాద్ ప్రజల ట్రాఫిక్ కష్టాలు కొంతవరకైనా తీరతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి ప్రాజెక్టు. అది మరియు హైదరాబాద్లో రావడం మన అందరికీ చాలా గర్వకారణం. ఇలాంటి ఆటోమేటెడ్ పార్కింగ్ సిస్టమ్స్ మరిన్ని వచ్చి హైదరాబాద్ ట్రాఫిక్ కష్టాలు, ముఖ్యంగా ఈ కార్ పార్కింగ్ సమస్యలు తీరతాయని మనం ఆశిద్దాం. Thank you.